Hi friends, welcome to Itlu Chinnari. నేను ఈరోజు చేయబోయే రెసిపీ ఏంటంటే egg pulusu. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ 4 ఎగ్స్ని ఉడకబెట్టుకున్నాను. తర్వాత చింతపండును ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును నానబెట్టేసుకొని ఆయిల్ వేసి గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసి అందులో ఆయిల్ వేసాను. కొంచెం ఎగ్ పులుసుకి ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. నేను ఒక పావులో హాఫ్ వరకు పోసాను. చూడండి, చింతపండును ముందే ఒక 10 మినిట్స్ ముందే నానబెట్టుకున్నాను. ఇప్పుడు కలుపుతున్నాను చూడండి, ఆ రసాన్ని తయారు చేసుకోవడానికి. తర్వాత ఆయిల్ వేడయ్యాక ఆ స్పూన్లో హాఫ్ వరకు జీలకర్ర వేసాను. ఎండుమిర్చి ఆప్షనల్, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. నేను ఒక రెండింటిని హాఫ్ హాఫ్ చేసేసుకొని వేసుకున్నాను. ఒక 4 ఆనియన్స్ని ముందుగానే కట్ చేసుకున్నాను, వేస్తున్నా చూడండి. చూడండి, కలుపు చిన్న చిన్న ఆనియన్స్ 4 వేసుకున్నాను. వీడియోలో చూపించిన విధంగా కలుపుతూ ఉండాలి. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ట్రై చేసి చూడండి ఒకసారి. సింపుల్గా ఒక 10 మినిట్స్లో అయిపోతుంది ఎగ్ పులుసు కూడా. చూడండి, నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాను. 10 మినిట్స్ కూడా పట్టదు, ఒక 6-7 మినిట్స్ పడుతుంది అంతే. కొంచెం ఆనియన్స్ వేగే వరకు ఉంచాలి. ఒక 3 మినిట్స్ తర్వాత ఆనియన్స్ వేగాక నేను ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అది కూడా ఆయిల్లో వేగాలి. చూడండి, ఇదంతా నేను మీడియం ఫ్లేమ్లోనే చేస్తున్నా. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి అడుగంటకుండా. నెక్స్ట్ వచ్చేసి కొంచెం వేగాక నేను స్పూన్లో హాఫ్ వరకు పసుపు వేసాను. ఇప్పుడు పసుపు వేసాక కలుపుతున్నా చూడండి. సింపుల్గా అయిపోతుంది. ఇలా ట్రై చేసి చూడండి. కొంచెం పసుపు వేసాక కూడా ఆయిల్లో వేగాలి. కొంచెం ఆయిల్ సపరేట్ కాగానే నేను ఆ ఎగ్స్ని, మీరు ఎన్ని ఎగ్స్ ఉడకబెట్టుకుంటే అన్ని ఎగ్స్ ఇందులో వేసేసుకోండి. నేను 4 అయితే వేస్తున్నాను. సో నార్మల్గా కొంతమంది ఎగ్స్ని కూడా ఆయిల్లో వేంపి వేస్తారు, అలా కూడా వేసుకోవచ్చు. బట్ నేనైతే ఇలా చేస్తున్నాను. తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ వరకు కారం వేసాను. కొంచెం కారం ఎక్కువనే వేసుకోండి. నేను మళ్ళీ అదేవిధంగా సాల్ట్ కూడా స్పూన్లో హాఫ్ వరకు వేసాను. ఎందుకంటే మనం చింతపండు రసాన్ని వేస్తాం కాబట్టి కారం కొంచెం ఎక్కువనే వేసుకోండి. ఎందుకంటే ఆ రసం కొంచెం కారం తగ్గిస్తుంది ఉన్నదానికంటే. కొంచెం మా కారం ఎక్కువగానే ఉంటుంది ఈ మిర్చి కారం. సో అందుకని నేను ఒక స్పూనే వేసాను. మీరు ఇంకొంచెం ఎక్కువ వేసుకుంటే వేసుకోండి. చూడండి, ఇలా ఒక 2 మినిట్స్ కలపాలి. 2 మినిట్స్ తర్వాత కన్సిస్టెన్సీ అనేది ఇలా అయిన తర్వాత నేను ఆ రసాన్ని ఇందులో పోసేసుకుంటున్నా చూడండి. ఇంకా కొంచెం నార్మల్ వాటర్ కూడా పోసేసుకోవచ్చు. పోసేసుకొని ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడకనియండి. 10 మినిట్స్ తర్వాత కన్సిస్టెన్సీ అనేది ఇలా అయింది.
కారం కలర్ నార్మల్గా ఉంటుంది, కానీ కారం ఎక్కువనే ఉంటుంది. ఫైనల్గా ధనియా పౌడర్ వేసేసుకొని ఒక 2 మినిట్స్కి ఆఫ్ చేసుకోవడమే. రెసిపీ రెడీ. చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. మీ ఎంకరేజ్మెంట్ ఉందని ఉత్సాహంతో మరికొన్ని మంచి వీడియోస్ పెడతాను. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, లైక్ చేయండి. చూడండి, ఫైనల్గా కొంచెం గరం మసాలా కూడా వేసాను, కొంచెం ఘాటుగా కూడా ఉంటుంది. సో చూడండి, కలుపుతున్నాను. గరం మసాలా కూడా ఆప్షనల్, మీకు ఘాటు కావాలనుకుంటే వేసుకోండి. సో రెసిపీ అయితే రెడీ. గ్యాస్ ఆఫ్ చేసుకున్నా. Thanks for watching.